Guppedantha manasu serial fans అందరికీ ఈ సీరియల్ త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అయితే, రిషి మరియు వస్తారాలకి ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. అది ఏమిటి అంటే, ఈ జంట త్వరలోనే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వనుందని కూడా సమాచారం. ఇక సీరియల్లోని నటీనటులను తమ కుటుంబ సభ్యుల్లాగే ఓన్ చేసుకుంటారు ప్రేక్షకులందరూ కూడా. ప్రస్తుతం బుల్లితెర మీద టెలికాస్ట్ అవుతున్న సీరియల్ స్టార్ మాలో వచ్చే గుప్పెడంత మనసు సీరియల్తో పాటుగా హీరో హీరోయిన్లకి కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ క్రమంలోనే వస్తారా ఫ్యాన్స్కి ఊహించని సర్ప్రైజ్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ జోడీ బిగ్ బాస్లోకి సందడి చేయనుందని సమాచారం. ఇక ఇప్పటికీ ఈ సీరియల్ షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఈ సీరియల్ని ఇంత త్వరగా ముగించడానికి కారణం బిగ్ బాస్ షో అని కూడా తెలుస్తోంది. గుప్పెడంత మనసు సీరియల్ ప్రారంభమయ్యి ఇప్పటికీ 4 ఏళ్ళు అవుతుంది. 2020 డిసెంబర్లో గుప్పెడంత మనసు సీరియల్ ప్రారంభం కాగా ఇప్పటి వరకు 1150 ఎపిసోడ్లను ప్రసారం చేశారు. ఈ సీరియల్కి ప్రాణం అంటే రిషి మరియు వస్తారాలే. ఈ సీరియల్ని మరికొన్ని రోజులు పొడిగించేందుకు స్కోప్ ఉన్న దీన్ని అర్ధాంతరంగా ముగించేస్తున్నారు. అందుకు కారణం బిగ్ బాస్ అని తెలుస్తోంది. తెలుగుతో పాటు కన్నడలోనూ బిగ్ బాస్ షో ప్రారంభం కానుంది. కన్నడ సీజన్ 11లో బిగ్ బాస్ కి రిషి అలియాస్ ముఖేష్ కూడా కంటెస్టెంట్ గా వెళ్తుండటంతో గుప్పెడంత మనసుని హడావిడిగా క్లోజ్ చేశారని తెలుస్తోంది. అలాగే తెలుగు బిగ్ బాస్ 8లో వస్తారా అలియాస్ రక్ష కూడా కంటెస్టెంట్ గా రాబోతుందని తెలుస్తోంది. కాబట్టి కథ ముందుకు వెళ్లాలంటే రిషి వస్తారాలు ఉండాల్సిందే. వాళ్ళిద్దరిలో ఎవరు లేకపోయినా గానీ గుప్పెడంత మనసు సీరియల్ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. రిషి ధారలకు బిగ్ బాస్ ఆఫర్ రావడంతో వాళ్ళు లేకుండా సీరియల్ కొనసాగటం కష్టం అని భావించిన మేకర్స్ ఈ సీరియల్ కి శుభం కార్డు వేశారని సమాచారం. రిషి వస్తారాలు బిగ్ బాస్ షో ఎంట్రీ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.